అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా అనంతారం రోడ్డం వద్ద గల సీతారాముల ఆలయంలో సీతారాముల మూర్తులకు పల పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం చేశారు. ఆలయాన్ని సందర్భంగా సర్వాంగ సుందరంగా అలంకరించారు.
త్రిసప్త సమిధకృతాః పశోగంస్తాగం చక్రే వాయవ్యాన్. జై హనుమాన్. బోలో సీతా శ్రీరామచంద్ర మహారాజ్ కి, పవన సుత హనుమాన్. ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్ళు వీటితో పంచామృత అభిషేకం ఉంటుంది. జయ రామ జయ జయ రామ జయ జయ రామ, ఓ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం ఆప్యాయస్వ సమేతు సంగతే, ఓం ఉతాకరతు ప్రణగాయకు దిక్షారిషతు, ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోస్తే మధుమాతారుతాయతే మదక్షరంతి సింధవః మధువత్పార్థివగం ప్రణగాయకు దిక్షారిషతు శుక్రమసి చిత్రేణ వసో సూర్యస్య రశ్మిః శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసవితోత్మనః తచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధువత్పార్థివగం ప్రణగాయకు మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధువత్పార్థివగం చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మి అక్షరంతి సింధవః మధువత్పార్థివగం ప్రణగాయకం దేవో వసవితోత్మనః. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ. శ్రీనివాసాచార్యులు ధర్మపత్ని లలిత గారు వారు దేవాలయంలో విగ్రహములు సమర్పించారు. స్వామివారికి ముందుగా పంచామృత అభిషేకంలో ఓం తచ్చమ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ రామ జయ రామ జయ. కొన్ని కొన్ని అన్నిటికీ అవే అటు కొన్ని అటు కొన్ని కొన్ని కొన్ని. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే. శాంతి శాంతి శాంతి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ. గాతుం యజ్ఞపతయే దైవీ శాంతి. సరఫలు తెచ్చిండు సరఫలు. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రవామ జయ జయ రామ. హరి ఓం భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహ యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతోధ్యాయాగుంచ పురుషః విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిచ్యత అచ్చాద్భూమిమదో పునః యత్పురుషేణ అవిషాః దేవా. మరియు అనంతారం రొడ్డం మన గ్రామ భక్త ప్రజలకు మరియు భక్తులందరికీ ఇటు విషయంలో తెలియజేయనిది ఏమనగా, అయోధ్య శ్రీరామచంద్రస్వామి యొక్క ప్రాణప్రతిష్ఠా మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు అనగా 22వ తారీఖు 1వ నెల 2024 సోమవారం రోజున మన అనంతారం శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో నిర్వహించేటువంటి కార్యక్రమ వివరములు. ఈరోజు ఉదయము 8 గంటలకు మూర్తి విగ్రహములకు పంచామృత అభిషేక కార్యక్రమము జరుగుచున్నది. తదనంతరం ఉత్సవ విగ్రహములకు పంచామృత అభిషేకము జరుగును. అలాగే ఈరోజు ఉదయము పంచామృత అభిషేకము కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు ప్రధాన కలశ స్థాపన, గణపతి పూజ, శ్రీరామ మహాయజ్ఞము మరియు అన్నదానము, మాతస్వాములచే కుంకుమార్చన కార్యక్రమము మరియు షావా మహోత్సవ కార్యక్రమము మహావైభవంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపమైనటువంటి ఆ స్వామివారి యొక్క విగ్రహ అనుగ్రహాన్ని మనందరికి కూడా పొందజేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, పెద్దలు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, మరి జంగా జలేందర్ గారు మరియు ఉప సర్పంచి, ఎంపీటీసీ గారు, గ్రామ వార్డు సభ్యులు మరియు దేవాలయ ప్రధాన వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ గుగ్గిళ్ళ పురుషోత్తమాచార్యులు, ధర్మపత్ని నిత్యశ్రీ శ్రీరామ్ శర్మ మరియు విశ్వబ్రాహ్మణ సంఘం మరియు అన్ని కుల సంఘముల సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని మహావైభవంగా నిర్వహించడం జరిగింది. సహాయ సహకారములతో యథాశక్తిగా సహాయ సహకారములతో మహావైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించడం.